మేడ్చల్ జిల్లా పంతొమ్మిదవ డివిజన్లో రసభాసగా మారిన ప్రజాపాలన వార్డు సభ. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పంతొమ్మిదవ వార్డు డివిజన్ రాజీవ్ గాంధీ నగర్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన వార్డు సభ గందరగోళం వాతావరణం సృష్టించింది. స్థానిక కార్పొరేటర్ మేక లలిత యాదవ్ మాట్లాడుతూ ప్రోటోకాల్ ప్రకారం స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఫోటో లేకపోవడం ఏంటని ప్రశ్నించడంతో కాంగ్రెస్ నాయకులు ఒక్కసారిగా ఆమెపై విరుచుకుపడ్డారు. అక్కడే ఉన్న పోలీసు యంత్రాంగం వారికి సర్ది చెప్పి గొడవ కాకుండా సద్దుమణిగేలా చేశారు. తదనంతరం సభ సాఫీగా సాగింది. ఈ కార్యక్రమంలో స్థానిక corporator Meka Lalitha Yadav, G H M C commissioner Daku Naik, municipal సిబ్బంది మరియు స్థానికులు పాల్గొన్నారు.
అందరికీ చెందే విధంగా గవర్నమెంట్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. అందులో ఒకటి ప్రోటోకాల్, మన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి ఫోటో కూడా మేము వేయడం జరిగింది. గౌరవ స్థానిక ఎమ్మెల్యే ఫోటో, మల్కాజ్గిరి ఎంపీ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఫోటో వేయలేదని అడిగినందుకు ఏం వ్యక్తులు అన్నట్టు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మాట్లాడి మా మీద దాడి చేయడానికి యత్నిస్తున్నారు. దయచేసి కమిషనర్ గా మేము లాస్ట్ ఒక్క నిమిషం సార్, మీకు కమిషనర్ గారు చేయండి ఒకటి.
లేదు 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 నేను చెప్తాను, నేను నేను క్లారిఫై చేస్తాను అన్ని ఇష్యూస్.
అది కాకుండా మొన్న లాస్ట్ కు ఫిఫ్టీ ల్యాక్స్ మేము పెట్టుకుంటే కూడా ఫిఫ్టీ ల్యాక్స్ డెవలప్మెంట్ అంటే మీకు ఇక్కడ మీకు చెప్పని ఓకే సార్, ఇక్కడ ఆపిన ఆగిన పనులు కూడా మీరు పెండింగ్ కూడా ఇక్కడ చేయాలి సార్.
ఇది డెవలప్మెంట్ ఓన్లీ ప్రజాపాలన ప్రజాపాలన అప్లికేషన్ల గురించే
మీరు మేము మాట్లాడుతున్నాం
చేస్తా చేస్తా మీరు మీరు కొంచెం శాంతించండి. ఇగో మీరు చెప్తా ఉండి చూడండి, ఈ బ్యానర్ అనేది మన గవర్నమెంట్ నుంచి వచ్చింది.
అదే గవర్నమెంట్ అడుగుతున్నా.
దీంట్లో మనం ఏది మార్పులు చేర్పులు చేయడానికి లేదు. చూడండి, వినండి వినండి, బ్యానర్ అనేది గవర్నమెంట్ నుంచి వచ్చింది, దీంట్లో మార్పులు చేర్పులు చేయడానికి ఏం లేదు.
చేయబెట్ట.
ఆ విధంగా మేము దాన్ని చేశాము.
ఎమ్మెల్యేది ఉండదా సార్? ఎం ఎమ్మెల్యే ఎంపీ ఫోటోలు ఉండయా సార్?
ఏది లేదండి, అది ఇట్లా అన్ని వార్డులలో ఇట్లే డిస్ప్లే చేస్తున్నాము.
ఏది ఉండదా? మరి మేమే మేము ఉన్నప్పుడు వేసినాం కదా సార్, రేవంత్ రెడ్డి ఫోటో వేసినాం కదా సార్.
అది అప్పుడు ఇప్పుడు పాలసీ, గవర్నమెంట్ పాలసీ ప్రకారం అట్లా వచ్చింది, అట్లా వచ్చింది.
ఇప్పుడు పాలసీ ఇట్లా మార్పు. ఓకే
దాన్ని ఆ విధంగానే మేము ప్రచురించడం జరిగింది తప్ప ఉద్దేశపూర్వకంగా ఏం లేదు. అది గవర్నమెంట్ నుంచి వచ్చిన బ్యానరే అది. ఆ దాంట్లో మనం ఎవరి ఫోటోలు పెట్టలేదు, ఆ ఉన్న ఫోటోలే అంతే.
ఓకే సార్,
ఎలా ఉందో అలా అన్ని వార్డులలో ఒకే తీరుగా మేము ప్రదర్శించడం జరిగింది. ఇంకా ఇంకా
ఇది ఒక్క ఇవి మాత్రం అందరికి వచ్చే విధంగా చూడండి సార్.
ఇది చెప్ చెప్పండి, ఇది ఫస్ట్ ఈ రేషన్ కార్డుల గురించి చెప్తున్నా వినండి.
రౌడీజమా ఇది? మీకు అందరికీ రావాలని చేసినాయి. నువ్వు మాట్లాడిపిస్తా, మాట్లాడు, బయటికి తెచ్చి పాడేస్తామని అమ్మ ఏం చేస్తారు అసలు? కొంచెం కూడా చెప్పే వరకు నింటున్నా. వాళ్ళు చేసేది మంచిగానే చెప్పినాం కదా, మా ప్రజలకు రావాలని చెప్పినా.
మేడం కూర్చోండి.
ఏమన్నా తప్పు మాట్లాడినా నేను? తప్పు మాట్లాడినా ఏమన్నా?
మా కమిటీ గారికి వారికి, మా మేనేజర్కి, మన మున్సిపల్ ఆఫీస్ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు. ఇప్పుడు ఏంటంటే మనకు రేషన్ కార్డులో ఫస్ట్ నుంచి అప్లై ఫస్ట్ నుంచి లేని వాళ్ళది ఒక లిస్ట్ వచ్చింది. రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు, వాళ్ళకి లేదు, వాళ్ళది ఒక లిస్ట్ వచ్చింది. అది ఎలిజిబిలిటీ లిస్ట్ వచ్చింది. అది ఏంటంటే మొదటి విడతగా వచ్చింది. మీరు ఇంకా రాని వాళ్ళు ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు, అవి కూడా కన్సిడర్ చేస్తారు, అవి కూడా మళ్ళీ వస్తాయి. ఇప్పుడు ఇప్పటికే ఇది అయిపోయింది అన్నట్టు మనం భావించకూడదు. ఇప్పుడు పేరు చదవకుంటే అది మాకు రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు దీంట్లో. ఎందుకంటే మీరు మాకు మాకున్న ఆదేశానుసారము మీకు ఎవరైతే రాలేదో, ప్రజాపాలన అప్పుడు ఎవరైతే అప్లై చేయలేదో, ఎవరికైతే రాని వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. మన మున్సిపల్ ఆఫీసులో కూడా ప్రజాపాలన కౌంటర్ ఓపెన్ చేసినాము, అక్కడ వచ్చి ఇవ్వండి అప్లికేషన్ మాకు రాలేదని. ఇప్పుడు ఏంటంటే మీ దగ్గర ఈ లిస్ట్ ఎంత ఉంది ఎలిజిబిలిటీ? కొత్తగా వాళ్ళకి అసలు రేషన్ కార్డే లేని వాళ్లకు కొత్తగా వస్తున్నాయి మన వార్డుకి సంబంధించి. మళ్ళీ ఐదు వందలు వచ్చేసి ఫ్యామిలీలో కొంతమందిని ఇంక్లూడ్ చేసుకోవడం, అంటే కలుపుకోవడము, కొంతమంది పిల్లల పేరు దాంట్లో రాలేదు, అట్లాంటి మార్పులు చేర్పులు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ నుంచి బదిలీ అయి వచ్చిన వాళ్ళవి అట్లాంటివి మళ్ళీ దాంట్లో కూడా కొన్ని కొత్తవి ఉండొచ్చు, అవి ఒక ఐదు వందలు ఉన్నాయి. అంటే మొత్తం ఆరు వందల యాభై వచ్చినాయి. ఆరు వందల యాభైలో మీ పేర్లు ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ లేకుంటే మీరు అప్లై చేయకుంటే మళ్ళీ చేసుకోండి, మళ్ళీ కన్సిడర్ చేస్తారు.
హలో,
ఇందిరమ్మ ఇండ్ల సంగతి కూడా అంతే. స్థలం ఉండి ఏంటంటే ఇల్లు కట్టుకోలేని వాళ్ళది ఒక జాబితా, స్థలం లేకుండా కిరాయి ఇండ్లలో ఉన్నది వాళ్ళకు కూడా వచ్చింది.
చదువుతున్న పిల్లగాడు లోపలికి మన పేరు అనుకుని చెప్పి బయలుదేరుతా. చదువుతున్న పిల్లలు పేరు రాదు బయలుదేరుతా.
రెండు లిస్టులు వచ్చినాయి. అది మొదటి విడతకు వచ్చింది అంతే, తర్వాత మళ్ళీ వస్తాయి అట్లానట్టు.
సరే, ఏమో అయిపోయినాక నేను చెప్తా, బయలుదేరి వెళ్ళిపోండి.
ఇదంతా మనము కులగణన మొన్న జరిగింది చూడండి, దాంట్లో పేదవాళ్ళలో విత వితంతువులు, భర్త చనిపోయిన వాళ్ళు, అట్లా ఏంటంటే పూరెస్ట్ ఆఫ్ the poor, అంటే పూర్ ఉన్న వాళ్ళది వాళ్ళే సెలెక్ట్ చేసిర్రు.
సాయంత్రం నేను వచ్చి పికప్ చేసుకుంటా. ఒక ఐదు నిమిషాలు నాకు స్టార్ట్ లేదు, ఇంకా నూట యాభై మందిని తీసుకెళ్తా. ఆటో మన పేరు ఎక్కడ ఉందో తెలియదు. నూట యాభై మందిని పికప్ చేసుకెళ్తాను.
అట్లా రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళకి అందరికీ వచ్చినాయి, మీరు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు.
మన పిల్లలు ఉన్నారు తెలియదు కదా.
ఇంకా మీరు దీంట్లో గొడవ పడాల్సిన అవసరం లేదు, ఏ ఇబ్బంది లేదు.
హలో, లైక్ బయలుదేరి బయలుదేరి వెళ్ళండి, బయలుదేరి వెళ్ళండి.
మీరు రేపు వచ్చి మీరు ఇప్పుడైనా ఇచ్చేయండి అప్లికేషను, రేపు మన మున్సిపల్ ఆఫీస్కి వచ్చి అయినా మీరు అప్లై చేసుకోండి.
నేను ఈవినింగ్ వచ్చి పికప్ చేసుకుంటాను. ఈవినింగ్ వచ్చి పికప్ చేసుకుంటా, వెళ్ళిపోండి.
రేషన్ కార్డు రాకుంటే, అప్లై చేయకుంటేనే, అది కూడా చేసి ఉంటే అవసరం లేదు, మళ్ళీ వస్తాయి. ఇవన్నీ పేర్లు చదివి వినిపించడం జరుగుతుంది.
ఏదైనా చేసుకో, నాకు ఇది ఇంపార్టెంట్.
మీరందరూ శ్రద్ధగా వినండి.
క్లియర్ అర్థమైంది కదా? మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే ఇబ్బంది పడదు మీరు. ఇది కేవలం పేదవారికి లబ్ధి చేకూరే విధంగానే గవర్నమెంట్ ప్రభుత్వ ఆదేశాలు.
హలో,
కేవలం ఈ సభ, వార్డు సభ కూడా కేవలం రేషన్ కార్డు పేదవారికి సంబంధించింది, ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఈ రెండు విషయాన్ని మనం వాడదాం, ఓకేనా?
ఇంటికాడ ఉంటే ఎగ్జామ్ చెప్పు, క్యాంప్ కాడకు వచ్చి ఉన్నా. ఎగ్జామ్ ఎప్పుడు చెప్పు,
ఇప్పుడు సార్ ఇప్పుడు ప్రజాపాలనలో అప్లై చేస్తున్న వాళ్ళు ఇంటింటి సర్వే మహిళలతో సర్వే ఇంతకుముందు చెప్పిన మహిళలతో సర్వే చేయించాం.
ఎగ్జామ్ ఎప్పుడైతుందో చెప్పు, చేస్తా, తీసుకొస్తా.
అప్పుడు మీరు చెప్పిన ఇంటికి వస్తే ఏం చెప్పారు? మాకు రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, పెన్షన్ లేదు, వాళ్ళందరూ కూడా వచ్చినాయి దాదాపు.
హలో,
కాబట్టి నిన్న మనం వెరిఫికేషన్ చేసినాం, ఫస్ట్ ఫస్ట్ వచ్చింది.
ఈవినింగ్ ఎంత అవుతుందో తెలుసా?
మిగతా వాళ్ళు అప్లై చేసిన అవసరం లేదు.
డిస్కౌంట్ ఉంటుంది నాకు నాకు వస్తుంది మళ్ళీ.
ఎవరైతే గతంలో దరఖాస్తు చేసుకొని ఉంటే వాళ్ళు అప్పుడు అవసరం లేదు, ఓకేనా? ఇప్పుడు రేషన్ కార్డు సంబంధించి ఎలిజిబుల్ జాబితా చదువుతాడు అందరు కామన్.
నేను తీసుకోపోయినా నాకు రూపాయి రూపాయి ఆమ్దాని ఉంటుంది. నేను తీసుకోవాలి.